Hi, hello, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను ములక్కాడ టమాటో కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూపిస్తున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మొదట ఒక మిక్సర్ జార్ తీసుకుని అందులో 4 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. అందులోనే 1.5 టీ స్పూన్ ధనియాల పొడి, 10 వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులోనే పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత అందులోనే 1 కప్పు దాకా ఆనియన్స్, చిన్నగా తరిగిన ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. మరీ ఎర్రగా వేయించుకోనవసరం లేదు, జస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోనే మనం హాఫ్ టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోనే మనం 4 టొమాటోలు చిన్నగా తరిగినవి యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిక్స్నంతా యాడ్ చేసుకోవాలి. అడుగు అంటకుండా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలానంతా బాగా వేయించుకోవాలి. ఈ మసాలా బాగా వేగిన తర్వాత మనకు గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో మనం తగినన్ని నీళ్లు పోసుకొని తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం పొడి, సాల్ట్ తగినంత యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ మొత్తం బాగా బాయిల్ అయిన తర్వాత ఇందులోనే మనం కడిగి పెట్టుకున్న ములక్కాడల్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మనం మూత తెరిచి చూసి కలుపుతూ ఉండాలి. అడుగు అంటకుండా చూసుకోవాలి. ఈ ములక్కాడలు బాయిల్ అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. మరీ ఎక్కువ బాయిల్ అయినా అవి చిదిగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి అవి చూసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇందులో ఉండే వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత మనం కొత్తిమీరని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీరని యాడ్ చేసుకొని చివరగా కలుపుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే, tasty tasty tomato mulakkada curry ready అయిపోయింది. Thanks for watching.